బాలు గారికి ఆ, మీ నాన్నగారు స్నేహితులు, బాగా క్లోజ్ ఫ్రెండ్ అనే విషయం చాలా సర్ప్రైజ్ అయ్యాను నేను ఎవరో చెప్తే నాకు.
బాగా క్లోజ్ ఫ్రెండ్. మళ్ళీ చూస్తే ఇప్పుడు నేను కంటెస్ట్ చేసిన నగిరిలో పీసీఎన్ స్కూల్లో ఆయన చదువున్నారు, వాళ్ళ మేనమామ వాళ్ళ ఇంట్లో ఉండి.
ఆ.
అది కూడా నాకు అలా కోఇన్సిడెన్స్ చూసారా, అక్కడ నాన్నకు ఫ్రెండ్, ఇక్కడ కాన్స్టిట్యున్సీతో కూడా కనెక్షన్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఒకసారైనా ఆయన్ని ఒక ఫంక్షన్కి పిలవాలి అనుకున్నాను నా కాన్స్టిట్యున్సీలో ఏదైనా పెద్ద ప్రోగ్రామ్ పెట్టి.
అదే.
అది అంటే ఐదేళ్ళు నేను అపోజిషన్లో ఉన్నా ఏం చేయలేకపోయా. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ రాగానే కోవిడ్, ఆ కోవిడ్లోనే ఆయన చనిపోయారు. సో ఆయనను పిలిచి ఒక సన్మానం పెద్దగా చేద్దాం అనుకున్నా, చేయలేకపోయా. సో ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయన ఆయనది పెద్ద స్టాచ్యూ పెట్టి ఆయన పాటలన్నీ ఒక పెద్ద ఈవెంట్ లాగా చేద్దాం అనుకుంటున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్, చాలా గొప్ప సంకల్పం. I think Telugu ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా, అ- అసలు భారతదేశ ప్రజలు, ఆయనకు ఒక భాష కాదు కదా, అన్ని భాషలు ఆయనవే. రైట్. అండ్ మీరు చాలా మోస్ట్ ఫోటోజెనిక్ ఫేస్ అని బాలు గారు కూడా చాలా సందర్భాల్లో అన్నారు. అది సో
నన్ను చూడగానే పాటలు పాడతారు, ఏడిపిస్తారు పాటలు పాడి నన్ను చూసి.
ఏ పాట పాడతారు? ఏ- ఏ పాట?
రోజావే చిన్ని రోజావే అని పాడతారు.
ఉమ్.
రోజ్ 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 రోజప్పు ఏదో ఒక సాంగ్ ఎదురొచ్చినప్పుడు. మేము సారథి స్టూడియోస్లో పాడుతా తీయగా బాలు సార్ వాళ్ళ సెట్టు, మాది వచ్చి మోడర్న్ మహాలక్ష్మి.
ఉమ్.
సో నాకు లాస్ట్ డే వాళ్ళకి ఫస్ట్ డే, లేదా వాళ్ళది లాస్ట్ డే నేను ఫస్ట్ డే, అట్లా ఆ డేట్స్ మ్యాచ్ అవుతాయి. ఎప్పుడో ఒకసారి ఎదురు పడుతూ ఉంటాం.
ఉమ్.
లేదా నాకు షూటింగ్ అయిపోతే సెట్లోకి వెళ్ళి పలకరించేసి వెళ్తాను. చాలా బాగా చూసుకుంటారు నన్ను.
ఉమ్. మీరు స్టెప్పులు వేసేటప్పుడు కూడా ఎవరిని పొగడని.
ఆయనతో కూడా ఆయనతో కూడా ఒక సినిమాలో యాక్ట్ చేశాను.
అవును.
సాంగ్ ఉంటుంది, ఆ శ్రీదేవి గారు చిరంజీవి గారిది ఉంది కదా, అబ్బని కమ్మని దెబ్బ, ఆ సాంగ్ ఒకటి.
ఉమ్. ఉమ్, ఉమ్. తీయని దెబ్బ.
తర్వాత ఎన్టీఆర్ శ్రీదేవి ఆకు చాటు పిందె తడిసి ఒక మూవీలో అంకుల్కి నాకు డ్యూయట్ ఉంది.
ఉమ్.
అసలు భలే అల్లరి చేసాం ఆ రోజైతే, అంకుల్ని ఏడిపించేసాం.
ఉమ్.
ఆయన డాన్స్ అంటే అంత హెవీగా చేయలేరు కదా.
అందరాదు.
ఇంకా ఆ వర్షం వచ్చి ఆ వర్షంలో ఆకు చాటు పిందె తడిసే ఆయనకు ఫీవర్ వచ్చేసింది పాపం.
అయ్యయ్యో.
ఎక్కువ టేక్లు అవుతాయి కదా, వాటర్ వేస్తూనే ఉన్నారు. ఆ పిక్చర్లో నేను సంగీతం నేర్చుకోవడానికి వస్తాను బాలుగారి దగ్గరికి.
ఉమ్.
అప్పుడు సుధాకర్ కామెడీ ఆర్టిస్ట్ ఉంటాడు. అమ్మాయి అలా చూసిందంటే నేను లవ్ చేస్తున్నట్టు ఇలా మాట్లాడదని లేనిపోనివన్నీ బుర్రలోకి ఎక్కించి అంకుల్కి ఒక డ్యూయట్ పెట్టారు, ఊహ ఒక ఒక ఇల్యూషన్ లాగా ఒక సాంగ్ పెట్టారు.
ఊహ. అవును. ఉమ్.
సో నవ్వుతూ ఉంటారు అంకుల్.
మీరు డాన్స్లో మీ మిమ్మల్ని ఎవరు అందుకోలేరు, అంటే అంత మంచి డాన్సర్ మీరని, ఆ, అంటే one of the best dancers on screen Chiranjeevi గారు ఆయన అన్నారు. సో మీరు చాలా బాగా, మీకు ఇష్టం కదా డాన్స్ చిన్నప్పటి నుంచి?
నాకు డాన్స్ రాదు, డాన్స్ అంటే ఇష్టం.
ఉమ్.
డాన్స్ రాదని తిట్లు తిన్నాను సుందర మాస్టర్ గారి దగ్గర.
ఆ.
నాతో చేసిన హీరోయిన్లో మంచి డాన్సర్ అని చెప్పి ప్రభుదేవ గారి దగ్గర పొగిడించుకున్నా.
ఉమ్.
అంటే ఆయన పొగిడే విధంగా యాక్ట్ డాన్స్ చేశా.
ఉమ్.
సో ఒకే ఫ్యామిలీలో రెండు ఇది. అంటే నాకు first movie, second, third movie అప్పుడు డాన్సే రాదు.
అసలు ఎట్లా నవ్వాలి, ఎలా మూమెంట్ చేయాలి కూడా తెలియదు. ఎప్పుడు తిడతా ఉండేవాళ్ళు సుందరం మాస్టర్, ఎవరి అమ్మాయి ఎక్కడి నుంచి తెచ్చారు, డాన్స్ రాదు పాట రాదు అంటే. ఆయన అంతా శ్రీదేవి గారు, జయప్రద గారు వాళ్ళతో చేసి సడన్గా నాకు ఏమీ రాకుండా నన్ను తీసుకొచ్చి డాన్స్ అనగానే సర్పయాగంలో బాగా తిట్లు తిన్నాను. మళ్ళీ ప్రభుదేవ గారితో చేసినప్పుడు తను ఒక ఇంటర్వ్యూలో ఇచ్చారు, నాతో చేసిన హీరోయిన్లో శిల్పా శెట్టి గారు, రోజా గారు బాగా డాన్స్ చేస్తారని ఇచ్చిన్నారు. అప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యా, ఎందుకంటే నేను పెద్ద డాన్సర్ నేను కాదు, మాస్టర్ చెప్పింది చెప్పినట్టు చేస్తాను.
అవును అవును that's true. శోభన్ బాబు గారితో
ఇప్పుడు చేసే డీ షోస్ లాంటి డాన్సులు మన వల్ల అసలు ఒక మూమెంట్ కాదు.
అమ్మో, అసలు సర్కస్లు.
అవి చూస్తా అంటే అసలు భయం వేస్తుంది, మొత్తం జిమ్నాస్టిక్స్. ఆ టైంలో అంతా మంచిగా గ్రేస్ఫుల్గా ఎక్స్ప్రెషన్స్తో మూమెంట్స్ అవి చేయగలం.
కరెక్ట్, గ్రేస్ఫుల్ స్టెప్స్. అవును. మ్మ్, మ్మ్. శోభన్ బాబు గారితో మీ జర్నీ గుర్తుందా సర్పయాగం ఆ టైంలో?
ఫాదర్, నాకు ఫాదర్ లాగా ఫీల్ అయిన వాళ్ళల్లో ఆయన ఒకరు.
మ్మ్.
రెండవ సినిమాలో చాలా అభిమానంగా చూసుకున్నారు. అండ్ నేను అప్పుడు సెవెంటీన్ ఇయర్స్ నాకు అంతే, చాలా చిన్నదాన్ని. ఇంకా నా భాష చిత్తూరు భాష, కొన్ని పదాలు వాళ్ళకి కొత్తగా ఉంటాయి, అవి అడిగి అడిగి నాతో పలకించుకునేవాళ్ళు.
మ్మ్.
అలాగా నన్ను బాగా చూసుకున్నారు.
ఏంటి ఓ రెండు బా
ఆయన చనిపోయినప్పుడు మాత్రమే నేను చాలా ఏడ్చాను అసలు.
మ్మ్.
ఢిల్లీలో ఉన్నాను అప్పుడు, మా డాడీ నేను పరిగెత్తుకుంటూ వచ్చాం.
మ్మ్. మ్మ్.
అసలు ఆయన చనిపోయారు అనగానే ఇంకా తట్టుకోలేక చాలా ఏడ్చాను ఆ రోజు, చాలా బాధేసింది. అంటే ఎవ్వరికీ హాని చేయరు, అందరితో మంచిగా నవ్వుతూ ఉంటారు.
మ్మ్.
ప్లస్ మనీ ఎలా సేవ్ చేసుకోవాలి, ఫ్యూచర్కి మనీ ఎంత అవసరం అనేది చాలా బాగా చెప్పేవాళ్ళు.
అవును, అందరు చెప్తారు అది. మ్మ్.
ఎవరిని హర్ట్ చేయరు అసలు, హర్ట్ చేయటం అనేది ఆయనకు తెలియదు. నాకు ఏదన్నా పెడితే ఇది వంటదండి అంటాను, అంటే నాకు సూట్ అవ్వదు అని.
మ్మ్. మ్మ్.
ఏదైనా తింటే వంటదండి అంట.
వంట పట్టదు.
అలాగే నాకు నవ్వాలండి అంటాను. తింటే అలర్జీ వస్తే గోక్కోవాలి కదా, అయ్యో అది తింటే నాకు నవ్వాలండి అన్న, నవ్వలా నవ్వలేంటి అట్లా కొన్ని పదాలు చిత్తూరు పదాలు నేను మాట్లాడుతుంటే ఆయనకి విచిత్రంగా ఉండేది, అడిగడిగి మరీ చెప్పించుకునేవాళ్ళు.
మ్మ్. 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 ఫుల్ జర్నీ మీది. రోజా గారికి హెయిర్ స్టైల్స్ అంటే చాలా ఇష్టం అంటారు.
చాలా
మ్మ్. ఏంటి స్పెషల్ అంటే మీరు?
అట్లే లేదు, చిన్నప్పుడు నాన్నగారు డాక్యుమెంటరీ మూవీస్ డైరెక్ట్ చేసేవాళ్ళు.
మ్మ్.
సో ఆయన షూటింగ్ లేనప్పుడు ఇంటికి వచ్చినప్పుడు నాకు హెయిర్ స్టైల్స్ చేసి మేకప్ వేసి, నేను చిన్నదాన్ని స్కూల్కి వెళ్ళేది, నాకు మంచి మంచి డ్రెస్సెస్, పెయింటింగ్ డ్రెస్సెస్, ఆయన పెయింటింగ్ కూడా చాలా బాగా చేసేవాళ్ళు. సౌండ్ ఇంజనీర్గా ఉన్నారు సారథి స్టూడియోలో వైఎన్ రెడ్డి.
ఆ.
సో అవన్నీ వేసి తీసేవాళ్ళు. అట్లా నాకు ఆ ఇంట్రెస్ట్ వచ్చింది వాటి మీద.
మ్మ్.
సో నేను హీరోయిన్గా ఉన్నప్పుడు నేను వేసిన హెయిర్ స్టైల్స్ ఎవరు వేసి ఉంటారు అనుకుంటా నేను. మా బ్యాగ్లో అయితే ఓన్లీ వెరైటీ వెరైటీ విగ్స్ ఉండేది.
మ్మ్.
అప్పుడంతా విగ్సే కదా, ఫ్రంట్ మ్యాచ్ చేసి వెనక విగ్స్ వచ్చేది.
అవును.
ఇప్పుడైతే ఓన్లీ టాంగు, స్ట్రైటనర్, రెండు మిషన్లు ఎత్తుకొని వచ్చేస్తున్నారు హెయిర్ డ్రెస్సర్లు. అప్పుడు అట్లా విగ్స్ ఎక్కువ.
మ్మ్.
సో చాలా హెయిర్ స్టైల్స్ని డెకరేషన్స్తో కూడా చేసుకునేదాన్ని. సాంగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్గా ముందే డిజైన్ చేసుకునేదాన్ని. ఆ చిన్నప్పుడు వచ్చిన ఇంట్రెస్ట్.
సో అలా అలా ఇప్పుడు ఎలా కంటిన్యూ చేస్తారు రోజా గారు? I just wonder, ఇంత బిజీ లైఫ్లో మీరు ఎప్పుడు చూసినా కళకళలాడుతూ అలా ఉంటారు. మీకు మీకు జలుబు ఉంది ఫర్ ఎగ్జాంపుల్ now, ఎలాంటి మన జలుబు ఉంటే మామూలుగా అసలు లేచి పని చేసుకోబుద్ది అవ్వదు, కానీ మీరు చీర తీసి పెట్టుకోవాలి.
<laughs> yeah
మామూలుగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకే ఇది, మీరు పబ్లిక్ లైఫ్లో ఉంటారు, మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు?
చాలామంది అడుగుతారు, మీరు ఎలా కొంటారు, మీకు టైం ఎక్కడ ఉంటుంది, మీరు అవన్నీ ఎలా రేపు ఏమి ఎలా ఎల్లుండి ఎలా అంటే, యాక్చువల్గా నాకు మదర్ లేరు, చనిపోయారు. అమ్మ ఉన్నప్పుడు అమ్మ చూసుకునేది.
అమ్మ ఎప్పుడు చనిపోయారు రోజా గారు?
అమ్మ పాప పుట్టాక టూ థౌజండ్ త్రీ అనుకుంటా, త్రీలో చనిపోయారు.
అయ్యో, చాలా మిస్ అవుతుంటారా?
కొంచెం అమ్మ చనిపోయాక నాకు చాలా ఒక చెయ్యి పోయినట్టు అయిపోయింది. ఎందుకంటే తనే నా ఇన్కమ్ ట్యాక్స్ అంతా ఫైల్ చేసేది, అన్నీ తెప్పించుకొని, అలాగే నా బట్టలన్నీ వాష్ చేసి ఐరన్ చేసి పెట్టేది. సో నా పేపర్స్ ఏమన్నా ఉంటే భద్రపరిచేది తను చేసేది. ఇప్పుడు అన్నీ నేనే చూసుకోవాలి. సెల్వా గారు బిజీగా ఉంటారు, చెన్నైలో ఉంటారు, నేను నగిరిలో ఉంటా, హైదరాబాద్, అక్కడక్కడ అన్ని కొన్ని కొన్ని ఉంటాయి. సో ఏది ఎక్కడ ఉంటుందో తెలియదు, ఓ కన్ఫ్యూజన్. అందుకని ఏం చేస్తాను, ఎప్పటికప్పుడు నా ఫ్రెండ్ సహాయం, భార్గవి గారు ఉన్నారు డిజైనర్. సో తను నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. తను చాలా ఇష్టం నేనంటే, ఎందుకో మరి తెలీదు. కృష్ణవంశీ గారి సినిమాకి మొత్తం తను యాక్చువల్గా సినిమాలకు చేయదు, ఫ్యామిలీ మ్యారేజెస్కి చేస్తుంది. చాలా అంటే ఒక థీమ్ లాగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో సహా అలా ఫ్యామిలీస్ అందరూ కూడా ఆ కలర్ కాంబినేషన్లో చేయటం తను ఫేమస్. అలాగా కృష్ణవంశీ సినిమాల్లో మ్యారేజ్ సీక్వెన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా, సో తనకి చేయాలన్న ఇంట్రెస్ట్తో ఆ మూవీలో చేసింది. తాప్సీకి మాకు అందరికీ కూడా అప్పుడు పరిచయం అయింది. కర్నూలు అమ్మాయి, హైదరాబాద్లో ఉంటుంది. సో తనకెందుకో బాగా బలమైన నమ్మకం నన్ను చూస్తే, నువ్వు పెద్ద పొలిటీషియన్ అవుతావు, నువ్వు అవ్వాలి, నిన్ను చూస్తే అందరూ గౌరవించే స్థాయికి నువ్వు వెళ్ళాలి అని చెప్పి నా డ్రెస్సింగ్ కోడ్ అంతా కూడా తనే మార్చేసింది. ఈ హై నెక్ కానీ, నా హెయిర్ స్టైల్ ఎట్లుండాలి, నేను ఎట్లుండాలి, సో తనే డిజైన్ చేస్తుంది. ఇప్పుడు తనకి రోజు పనే, ఎందుకంటే ఎవ్రీ డే ఈవెంట్స్ ఉన్నాయి, ఎవ్రీ డే నాకు పెద్ద పెద్ద ఫంక్షన్సే ఉంటాయి.
మరి కట్టిన చీరలు ఏం చేస్తారు?
సో ఎవ్రీ డే పంపిస్తూనే ఉంటుంది, కుట్టి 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 పంపిస్తూ ఉంటుంది.
కట్టిన చీరలు ఏం చేస్తారు? అలాగే అయితే ఆ లెక్కన
ఉంటాయి అట్లాగే, కొన్ని మాయమవుతుంటాయి, కొన్ని ఉంటాయి, అటు ఇటు పోయేటప్పుడు కొన్ని మాయమైపోతుంటాయి. తెలియ మేడంకి తెలియదు కదా ఏ చీర ఏంటని.
ఎన్ని చీరలు ఉంటారు రోజా గారు?
ఎప్పుడో ఫోటో చూసినప్పుడు ఈ చీర ఏమైందిరా ఆ రోజు కట్టినట్టు, ఏమో మేడం మీరు అక్కడ కదా కట్టారు, ఇక్కడ కదా కట్టారు అని వీళ్ళు యాక్ట్ చేస్తారు. ఇంకా వాళ్ళతో గొడవ పెట్టుకోవాలంటే దానికి కూడా టైం ఉండదు.
అదే అదే అంతే కదా.
అలాగే సో కాటన్ శారీస్ ఎక్కువగా కాన్స్టిట్యున్సీలో కడతాను. బయటకు వస్తే కొంచెము అంటే మీటింగ్స్ కానీ ఇంకో చోటకి పోయినప్పుడు కొంచెం మంచివి కాస్ట్లీగా అఫిషియల్ వేసుకుంటా.
అవును, అఫీషియల్.
కాన్స్టిట్యున్సీలో ఉంటే మ్యాక్సిమం ఇక్కత్తు కాటన్ అవే వేసుకుంటా, అన్నీ కాటన్. ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంటుంది మాకు, తిరుపతి నగిరి అంతా కూడా చాలా ఎండ, స్వెట్టింగ్.
అవును.
నాకు కాటన్ వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది, అందుకని అదే మెయింటైన్ చేస్తా.
ఎన్ని చీరలు ఉంటారు రోజా గారు? లెక్క పెట్టారు ఎప్పుడైనా? ఒక ఐదు వందలు ఉంటాయా?
ఏమో తెలీదు, కొంటూనే ఉంటా, ఎవ్రీడే కొంటుంటా, అదొక పిచ్చి.
అదే మరి, అవును.
ఇంకా వేరే ఏముంటుంది, మంచి శారీ ఒకటే కట్టుకోగలం ఇప్పుడు మినిస్టర్గా. సో అందుకని మంచి మంచి శారీస్. అది కాకుండా నా శారీస్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, అందరూ అంటారు మీ చీరలు మేము ఫాలో అవుతున్నాం అని. మరి ఎంతమంది ఉన్నప్పుడు వాళ్ళని హర్ట్ చేయకూడదు కదా, అందుకే కొత్త కొత్తగా రెడీ చేసుకుంటారు.
న్యాచురల్లీ, అఫ్ కోర్స్. అందులో మీరు తెర మీద స్టార్, మళ్ళీ తెర బయట కూడా ఇప్పుడు స్టార్ కాబట్టి మీకు అది.
అందుకని వాళ్ళందరూ చెప్పాక సో వాళ్ళ కోసమన్నా మెయింటైన్ చేయాలని మళ్ళీ కొంటూ ఉంటా అట్లా.
మ్మ్.